హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. ముఖ్యంగా ముందు వీడియోలో వకుళమాత టెంపుల్కి సంబంధించి కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాము. ఈ వకుళమాత టెంపుల్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీనివాస మంగాపురం పక్కన లలితాదేవి పీఠం అయితే ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. ఆ లలితాదేవి పీఠంకు సంబంధించి విశేషాలు ఏంటి, విషయాలు ఏంటి, ఎలా ఉందనేది చూద్దాము. ఈ దారి వెంట ఇక్కడి నుంచి సుమారు ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది కాబట్టి శ్రీనివాస మంగాపురం పక్కనే ఆలయం, ప్రధాన ఆలయం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఏదైతే ఉందో ఆ ముందు వైపు నుంచి దారి ఉంటుంది. పెద్ద దూరమే ఉండదు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీనివాస మంగాపురం దేవాలయం నుంచి ఒక కిలోమీటర్ కూడా ఎక్కువ అంత దూరం కూడా ఉండదు, కిలోమీటర్ లోపే ఉంటుంది. ఆ దారి దగ్గర ఆ హైవే దాటి కొంచెం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సన్నటి సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. ఆ సిమెంట్ రోడ్డు అంటే కొంత దూరం వెళ్తే శ్రీ లలితాదేవి పీఠం అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం ప్రయాణం చేస్తుంది వకుళాదేవి సంబంధించి దర్శనం అయిపోయిన తర్వాత ఆ వీడియో అంతటితోటి ముగించాను. వకుళమాత టెంపుల్ నుంచి ఇప్పుడు శ్రీనివాస మంగాపురం వైపు అయితే వెళ్తున్నాము. ఈ హైవే కూడా కొత్తగా రోడ్డు వేశారు. ఇది ఇది నేషనల్ హైవే సెవెంటీ వన్. ఈ సెవెంటీ వన్ మామూలుగా ఇది తిరుపతి బైపాస్ లెక్క చెప్పుకోవచ్చు. ఈ తిరుపతి బైపాస్కు సంబంధించి వాతావరణం ఇప్పుడు టైము పది అయితే కావస్తుంది. ఈ పది గంటల సమయంలో మనం ఈ దారి వెంట తిరుపతి బైపాస్లో శ్రీనివాస మంగాపురం వైపు వెళ్తూ ఉన్నాము. చుట్టుపక్కల పరిసరాలను కూడా చూసుకుంటే అక్కడ ఒక చిన్న ఫ్లైఓవర్ లాంటిది అయితే ఉంది. ఈ ఫ్లైఓవర్ దాటి ముందుకు వెళ్తే తిరుపతి టౌన్లో నుంచి ఏదైతే పాత రోడ్డు ఉందో ఆ పాత రోడ్డులోకి అయితే కలుస్తాము. శ్రీనివాస మంగాపురంకి వెళ్ళే పాత రోడ్డు. ఆ పాత రోడ్డులో కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మళ్ళీ హైవేలోకి అయితే కలుస్తాము. ఇట్లా కొంత దూరము పాత రోడ్డు, కొంత దూరం హైవే లాగా ఉంటుంది. ఇది ఇక్కడ దాకా హైవే అయితే ఉంది. ఇక్కడ నుంచి పాత రోడ్లు కలుస్తున్నాము. ముందు కారు వెళ్తుంది కదా. ఇది శ్రీనివాస మంగాపురం వైపు వెళ్ళే పాత రోడ్డు ఇది. ఇంకా కొంత భాగము నేషనల్ హైవే సెవెంటీ వన్కి సంబంధించి ఇంకా కొంత పనులు పూర్తి కావాల్సింది అయితే ఉంది. ఈ ఏరియా అంతా కూడా ఇంకా పని చేయాల్సింది ఉంది మదనపల్లి రోడ్డు వైపు. ఇప్పుడంతా కూడా మనం పాత రోడ్లోనే వెళ్తున్నాము. ఇదంతా కూడా తిరుపతి టౌన్ నుంచి శ్రీనివాస మంగాపురం మదనపల్లికి వచ్చే ఓల్డ్ రోడ్డు అనమాట, ఓల్డ్ హైవే అనేది. ఈ దారి వెంట సుమారు వకుళాదేవి టెంపుల్ నుంచి శ్రీనివాస మంగాపురంకి సుమారు ఆరు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఆరు కిలోమీటర్ల లోపే ఉంటుంది, ఐదున్నర కిలోమీటరు. ఇట్లా ఈ దారి వెంట చూసుకుంటూ ఈ చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయో చూసుకుంటూ వస్తే ఇక్కడ మనకి మళ్ళీ బోర్డు అయితే కనిపిస్తుంది కదా, గ్రీన్ కలర్ బోర్డు. ఆ బోర్డు దగ్గర అయితే మళ్ళీ నేషనల్ హైవే అయితే కలుస్తుంది, కొత్త రోడ్డు. ఈ కొంత దూరము ఏదన్నా రోడ్డు పెండింగ్ ఉండి వేయలేదో ఏమో కానీ మొత్తం మీద ఆ రోడ్డు అయితే ఆగిపోయింది. ఇది ఇక్కడ నుంచి అయితే మళ్ళీ హైవే స్టార్ట్ అవుతుంది. ఈ హైవే కూడా ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ పనిలోనే ఉన్నట్టుంది, ఇంకా హైవే కూడా వదలలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ నేషనల్ హైవే సెవెంటీ వన్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం మనం ఆ నేషనల్ హైవే సెవెంటీ వన్లో పాత రోడ్లోనే వెళ్తూ ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకి దారి క్లియర్గా కనిపిస్తుంది. శ్రీ లలితాదేవి పీఠము, ఈ నేషనల్ హైవే ఏదైతే ఉందో సెవెంటీ వన్ సెవెంటీ వన్ ఆనుకొనే ఉంది. ఇప్పుడు మనం శ్రీనివాస మంగాపురం నుంచి జస్ట్ ఎంత ఒక రెండు వందల మీటర్లు వచ్చామంతే. ఇక్కడ నుంచి కొంత దూరం అయితే వెళ్ళాలి. ఇక్కడ చిన్న సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ శ్రీ లలితాపీఠం అనేది దాదాపు దారి కొంచెం ఇరుగ్గా ఉన్నా కూడా లలితాపీఠం చూడటానికి చాలా చక్కగా ఉంటుంది. అక్కడ వాతావరణం కావచ్చు, పచ్చదనము, గ్రీనరీ కావచ్చు, జీరో పొల్యూషను. అక్కడ ఆకుకూరల కానించి, కూరగాయల కానించి, పండ్లు కానించి అన్ని రకాలు, గోవులకు సంబంధించిన పశుగ్రాసం కానించి అన్ని దాదాపు అక్కడే పండిస్తుంటారు. చాలా అద్భుతమైన వాతావరణం అయితే ఉంటుంది. అక్కడ వారు మెయింటెనెన్స్ చేసే విధానం కూడా చాలా అద్భుతమైన మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. మనకి కారు అయితే ఎదురొస్తుంది కదా, అక్కడి నుంచే లలితాపీఠం వైపు నుంచే వస్తుంది. ఈ బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ లలితాపీఠంకు సంబంధించిన వసతి సదుపాయానికి సంబంధించిన గదులు ఇవన్నీ కూడా. ఈ పక్క ఇది కనిపించేదంతా కూడా ఆఫీసు, స్వామివారికి మామూలుగా ఆశ్రమ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆఫీసు, పక్కన అన్నదాన సత్రము, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇదంతా ఇదంతా కూడా బయట వైపు ప్రహరీ గోడ. ప్రహరీ గోడ వైపు నుంచి కొంచెం కొంత భాగం ముందుకు వెళ్ళిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యే మెయిన్ ఆర్చి, మెయిన్ గేట్ అయితే వస్తుంది. ప్రస్తుతం అక్కడ గేటు మూసినట్టు అయితే కనిపించవచ్చు, కానీ గేటు లోపల చిన్న గేట్ అయితే ఉంటుంది. ప్రధానమైన గేటు మన నడిచి వెళ్ళటానికి రావటానికి ఎలాంటి వాహనాలను అయితే లోపలికి అనుమతి చేయరు. నిత్యాన్నదానం అని చెప్పి ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది కదా, చిన్న గేటు అయితే రావటానికి పోవడానికి మనిషి వస్తున్నాడు బయటికి. ఈ దారిలో వెంట లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఎవరైనా సరే ఈ చిన్న గేట్లో నుంచి నడిచి వెళ్ళాలి. ఇక్కడ నుంచి లోపలికి ఏ వెహికల్ కూడా అలో చేయరు, బైక్ కూడా బయట పెట్టుకోవాల్సిందే. ఈ ఆర్చిలో నుంచి లోపలికి వెళ్దాము. శ్రీ లలితాపీఠము ఇక్కడ వశిష్ఠ మహామునికి సంబంధించి చాలా అయితే ఇక్కడ చరిత్ర ఉంది. ఆయనకు సంబంధించిన ఆశ్రమం ఇది లలితాపీఠం కూడా ఆయనకు సంబంధించి ఆ వారు ఆ స్వామీజీ గారి నిర్వహణలో ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు చూసుకుంటే అరటి చెట్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, మెయింటైన్ చేసే విధానం కూడా ఎక్కడ కూడా ఒక ఎండుటాకు కానీ, ఒక దుమ్ము ధూళు కానీ, ఒక చెత్త చెదరం కానీ అసలు ఎక్కడ కనిపించదు. అంత నీట్గా అయితే ఉంచుతారు. ఇక్కడ అరటి చెట్టు, అరటి పువ్వు అయితే కనిపిస్తుంది. ఈ అరటి పువ్వు నుంచి అరటి పిలకలు మామూలుగా ఆ ఇవి ఈ చిన్న కాయలు, అరటి చిన్న కాయలు అంటే పిలక, అరటి పువ్వు నుంచి చిన్న పిలకలు ఎలా ఏర్పడతాయి, చిన్న పిలకల నుంచి కాయ ఎలా పెరుగుతుందని చెప్పి పక్క పక్కనే ఒక నాలుగైదు గెలలు అయితే ఉన్నాయి. వాటిని చూపించే ప్రయత్నం అయితే చేశాను. చిన్న పిలకలుగా ఎట్లా తయారవుతుంది, అరటి పువ్వు నుంచి చిన్న కాయలుగా, కాయ కొంచెం ఎదిగిన తర్వాత పిందెలు ఎట్లా ఎదుగుతాయి, పూత, పిందె, కాయ, పండు అంటారు కదా, ఆ దశలో అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ గోవుకు సంబంధించి ఇక్కడ నువ్వుల ఉండలు అయితే తయారు చేసి పెట్టారు. ఈ లడ్డు లాంటి ఉండ పది రూపాయలు, పది రూపాయలు మనకి అక్కడ టికెట్లో ఇచ్చి కౌంటర్ దగ్గర అక్కడ మనిషి కూర్చొని ఉంటారు. ఆ లడ్డూని మనం గోవుకు తినిపిస్తే మనకు ఎంతో పుణ్యం వస్తుందంట. ముఖ్యంగా ఏదైనా దోషాలు ఉన్నా కూడా ఆ లడ్డూని గోవు తినిపించటం వల్ల మనకున్న దోషాలు కూడా పోతాయి అని చెప్పి అక్కడ బోర్డు రూపంలో కూడా చాలా క్లియర్గా అయితే రాసి పెట్టారు. ఈ విధంగా చుట్టుపక్కల పరిసరాలు చూసుకుంటూ చుట్టూ ప్రహరీ గోడ ఇది. ఇక్కడ గోవు అయితే ఒకటే ఉంది. ఇది ఏంటంటే ప్రస్తుతానికి భక్తులు ఆ వచ్చిన భక్తులు దర్శనార్థము గోవుకి సేవ చేసుకోవటం కోసం, గోవుకి నువ్వులు ఉండ లడ్డు తినిపించటం కోసము ఇక్కడ గోవునైతే కట్టేశారు. మిగతా గోవులన్నీ కూడా గోశాల ప్రత్యేకంగా ఉంటుంది. దీన్ని దాన్ని మళ్ళీ నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది చెప్పులు స్టాండు. ఆలయం లోపలికి ప్రవేశించేటప్పుడు ఎవరైనా సరే చెప్పులు ఇక్కడ వదిలిపెట్టి వెళ్లాల్సింది. ఇక్కడ నుంచి లోపలికి ఈ విధంగా ప్రవేశం అయితే ఉంటుంది. చుట్టూ కూడా గోవులకు సంబంధించి కావచ్చు, ఇతర పరిసరాలకు సంబంధించి కూడా నిర్వహణ చాలా బాగా అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల బోర్డులు కూడా అయితే పెట్టున్నాయి. పువ్వులు కానీ, ఆకులు కానీ, కాయలు కానీ చూడండి, కానీ చూడండి, వీడియో తీసుకోండి, అంతేగాని వాటిని ముట్టుకోవద్దు, కోయొద్దు అని చెప్పి మాత్రం క్లియర్గా రాసి ఉంది. అది మాత్రం వచ్చిన భక్తులు తప్పనిసరిగా పాటించాలి. ఈ చుట్టుపక్కల పరిసరాలను చూపిస్తూ నాకు ఒక పనస చెట్టు దగ్గర పనస కాయలు అయితే కనిపిస్తూ ఉన్నవి. వాటిని జూమ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. అవి నేల మీదే ఉన్నాయి. నేల మీద ఒక చిన్న కొమ్మ, పెద్ద చెట్టుకి చిన్న ఇరిగిపోయిన కొమ్మ లాంటిది ఉంది. చిన్న కొమ్మ అది ఇరిగిపోయినట్టుంది. దానికి ఒక నాలుగు కాయలు అయితే కాసాయి. కింద నేల కానుకొని అయితే ఉన్నాయి. చెట్టు మసలు చెట్టు అయితే చుట్టూ రంగులు వేసి ఉన్నాయి. రెండు తెలుపు నామాలు, ఒక ఎరుపు నామం లాగా గీసింది కదా, అది అసలైన చెట్టు. ఆ చెట్టుకి నాలుగు కాయలు కింద పక్కే కాసి ఉన్నాయి. పనస పనస తొనలు, పనసకాయలు. ఇట్లా చుట్టుపక్కల పరిసరాలను చూసుకుంటే చాలా అందంగా ఆహ్లాదకరమైతే ఉంటుంది. ఇక్కడ అరటి చెట్లతో పాటు పనస చెట్లతో పాటు మామిడి చెట్లు కూడా, అంటే పెద్ద పెద్ద మహావృక్షాలు లాంటి మామిడి చెట్లు కూడా ఉంటాయి. మనకి ఇది కనిపిస్తుంది కదా మామిడి చెట్టు. ఇక్కడ లోకల్గా ఇక్కడ వీరు పండించిన వాటినే ఇక్కడ అమ్ముతూ ఉంటారు కౌంటర్ సేల్గా. మామిడి పండ్లు కావచ్చు, పనస పండ్లు కావచ్చు, అరటికాయలు కావచ్చు, రకరకాల కాయలన్నీ కూడా ఇక్కడ కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళాలంటే ఇక్కడ కాళ్ళు కడుక్కొని పక్కనే టెంకాయలు కొట్టుకునే ప్లేస్ ఉంది.
అక్కడ టెంకాయలు కొట్టుకొని లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. వీడియో ఇక్కడ లెంత్ అయిపోతుంది కాబట్టి నేను వీడియో ఎంట్రన్స్ ఇక్కడ గుడి లోపలికి ఎంట్రన్స్ వరకు అయితే వీడియో చూపించాను. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళే విధానం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. లోపల ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలను ప్రతిష్ఠ చేసిన విధానము, వాటిని చూపించే విధానము లోపల అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.